అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వినోద్ గారు, యోగా థెరపిస్ట్ నుంచి. సో సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ అనగానే ఈ మధ్యకాలంలో ఎక్కువ చూసాం, చిన్నపిల్లలు కూడా ఉన్న చోటనే కొలాప్స్ అయిపోవడం.
అవును. అవును.
సో ఇది మన గుండె వీక్ అవ్వడము ఇలాంటివి చూస్తాం. అండ్ అలానే ఇంకొకటి ఏంటంటే సార్, నరాల బలహీనత, మన నరాల నుంచే బ్లడ్ అనేది పంపింగ్ అవ్వటం ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం.
అవును.
కానీ ఈ ఎక్కువ మనం చూస్తున్నాం ఏంటంటే హార్ట్ ఇష్యూస్ రావడము ఎందుకు అని అంటే సరైన పోషకాహారం లేకపోవడం, లేదు అని అంటే జెనెటిక్గా ఇష్యూ అంటాం.
అవును.
జెనెటిక్గా పక్కన పెట్టుకుంటే ఈ పోషకాహార లోపం అనేది ఎక్కువ వ్యాప్తిస్తుంది అంటారు. సో ఇందులో భాగంగానే ఈరోజు మీరు చెప్పారు నాకు బచ్చల కూర. సో ఇది నేను చాలా తక్కువ చూడటం తింటున్నారు అనేది.
అవును.
సో దీంట్లో ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నాయి అని అంటారు?
అయితే చూడండి, అంటే మనకి సింపుల్గా ఈ ఆకును చూస్తే మీకు గోడ పైన కానీ చెట్టు పైన పాక్కుపోతూ ఉంటుంది. అంటే ఎక్కడ పడితే అక్కడ ప్రతి విలేజ్లో అసలు ఏ కూర లేదు మాకు అనే వాళ్ళకి బచ్చల కూర ఉంది కదా అని ఒక సామెత అన్నట్టు.
బచ్చల కూర.
అంటే బతకడం కోసం ఏదో ఒకటి చెయ్యాలి అంటే బచ్చల కూర అయినా తిని బతకచ్చు అనే దానికి ఇది ఒక సామెత అన్నట్టు.
బచ్చల కూర తినొచ్చు.
అయితే గుర్తుపెట్టుకోండి, బచ్చల కూర అనేటువంటిది ఎందుకు అంత రిలేటెడ్గా గుండెకి సంబంధించింది, ఎందుకు అంత ప్రాబ్లం వస్తుంది, నరాలకు సంబంధించిన దానికి ప్రాబ్లం. సో గుండెకి సంబంధించిన ప్రాబ్లం రావడానికి రీజన్గా లంగ్స్ కెపాసిటీ డౌన్ అవ్వడం, ఇటీవల కరోనా నుంచి బయటపడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి మేజర్గా.
చాలా ఎక్కువ.
అయితే దీనికి breathing capacity and nervous system weakness. So దీనికి రెండు కారణాలు. ఒకటి, అధికంగా మొబైల్ వాడడం వల్ల కూడా ఒక సమస్య ఉంది. తర్వాత సౌండ్ అనేటి ఎక్కువ సౌండ్ విని మనం డ్యాన్స్ చేస్తూ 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 పడి, మనం ఎన్నో వీడియోలు చూసాం, డాన్స్ చేస్తూ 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 ఆ దానికి తట్టుకోక పడిపోవడం.
పడిపోవడం.
తర్వాత షాకింగ్ న్యూస్, అంటే ఏదో జరిగిందేమో. తర్వాత ఆందోళన, అంటే ఏదో ఒకటి మైండ్కి డిస్టర్బ్ చేసుకోవడం అనేటువంటిది. ఈ కారణాల వల్ల కూడా గుండెకి ఎఫెక్ట్ అయిపోయి అంతకుముందు కరోనా పేషెంట్ నుంచి బయట రావడమే గొప్ప. ఇదికి వచ్చిన తర్వాత అది లంగ్స్ కెపాసిటీ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఎటువంటి వ్యాయామం చేయకుండా, ఎటువంటి యోగా చేయకుండా, ఎటువంటి సాత్విక ఆహారం తీసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ వస్తుంది.
ఓకే.
మేజర్గా సాత్విక ఆహారం అంటే ఆకుకూరలు ఎక్కువ తీసుకుంటే, మనకు పోషకాహారాలు ఎక్కువ తీసుకుంటే, ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ మినరల్స్ కానీ మనకు ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది, గుండె పదిలంగా ఉంటుంది. ఈ గుండెకి కావాల్సినటువంటి కొంచెం వ్యాయామం, లేదు ఒక 10 నడకలే నడవండి. 10 నడకలు మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఏం లేదు, మీ ఇంటి చుట్టూ మీరు ఒక రౌండ్ వేయండి చాలు. మీరు కిలోమీటర్లు తిరిగి మీ ముఖాల్లో జిప్పలు అరిగేదాకా తిరగాల్సిన అవసరం లేదు, చెప్పులు అరిగేంత తిరగాల్సిన అవసరమే లేదు. మీకు సింపుల్ ఇది ఒక చోట కనిపించిందంటే ఆ చోటకి వెళ్ళేసి బచ్చల కూర ఉన్నట్టుంది అని ఒకసారి కొంచెం గుర్తుపట్టేసి మంచిగా దీంట్లో ఒక ఏ పప్పు అన్నా, పెసరపప్పు కానీ, తొగరపప్పు కానీ, కందిపప్పు కానీ ఏదో ఒక పప్పు వేసుకుని కూడా చేసుకోవచ్చు, చాలా చక్కగా యూజ్ అవుతుంది. అయితే నరాలు ఫ్రీ అంటే బాగా నరాలు వీక్ అవుతాయి. సో నరాల వీక్నెస్ ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే ఈ బచ్చల కూర వాడితే మంచిది, చాలా ఉత్తమంగా ఫలితాలు ఇస్తుంది. ఆకుకూరలో ఏ కూర తీసుకున్నా ఫలితంగానే ఉంటుంది. అయితే కొన్ని ఏంటంటే కొన్ని బోన్స్ ఎఫెక్ట్ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది తీసుకోరు, కొంతమంది డైజెషన్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు తీసుకోరు. అయితే మేజర్గా ఈ బచ్చల కూర కూడా బాగా యూజ్ చేయాలంటే నరాలకు సంబంధించిన సమస్య ఉన్నటువంటి వాళ్ళకి కానీ, హార్ట్ రిలేటెడ్ కానీ సంబంధించినటువంటి వాళ్ళకి కానీ, ఈ డైజెషన్ అంటే గ్యాస్ సమస్య, తర్వాత మలబద్ధక సమస్య అయినటువంటి ఉన్నటువంటి వాళ్ళు ఈ బచ్చల కూర తీసుకుంటే చాలా ఉత్తమంగా ఫలితాలు వస్తాయి.
ఓకే. దీన్ని జ్యూస్ రూపంలో తీసుకోవచ్చు అంటారా సార్?
జ్యూస్ రూపంలో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు అమృతవల్లి అని అంటారు, మీకు చాలా కరోనాలో బాగా ఫేమస్ అయింది ఇది.
అవును.
అందరికీ తెలిసిన అమృతవల్లి అంటే ఏమంటున్నారు సార్, అమృతవల్లి అంటే ఏంటి అని అంటారు. మీకు సింపుల్గా చెప్పాలంటే మనం ఏదైతే రసం ఉంటుందో, అంటే ఆకులో రసం వస్తుంది.
అవును.
సో దీని వల్ల కూడా ఆ రసం వస్తుంది కాబట్టి మనం తీసుకోవచ్చు జ్యూస్ రూపంలో.
ఓకే.
జ్యూస్ రూపంలో తీసుకుంటే కూడా లాభం ఉంది. ఎక్కడికైనా మనం తీసుకోవడం ముఖ్యం. అయితే వేడి ఎక్కువ చేయడం వల్ల నష్టం, అందుకోసమే లైట్గా వేడి చేయాలి. లైట్గా వేడి చేసి కూర మంచిగా అయ్యేంత వరకు చేసేసి అప్పుడు తీసుకుంటే మనకు ఎక్కువ లాభం ఉంది. అందుకోసమే జ్యూస్ తీసుకుంటే ఇంకా బెస్ట్, జ్యూస్ రూపంలో తీసుకుంటే ఇంకా బెస్ట్ అన్నట్టు. అందుకోసం మనకు ఈ తులసి ఆకు కానీ రోజు ఒక తులసి ఆకు తీసుకున్న చాలు, అంటే బ్యూటీకి కూడా బాగా పనిచేస్తుంది, అంటే ఈ హైట్ అవ్వడానికి కూడా బాగా పనిచేస్తుంది. అంటే ఇట్లా సింపుల్గా చెప్తున్నా, హైట్ అవ్వడానికి, ఇంకా నరాలకు సంబంధించినట్టు ఈ వీక్నెస్ ఏదైతే ఒక బాడీ వీక్నెస్ ఉన్నటువంటి వాళ్ళకి ఈ బచ్చల కూర బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఇది సింపుల్గా చెప్పాలంటే ఒకప్పుడు ఈ బచ్చలు కూడా గరిబోళ్ళ కూర అని, అంటే తర్వాత ఈ మీరు చిరుధాన్యాలు ఎప్పుడు తీసుకుంటారు, అవును, ఈ సజ్జలు, రాగులు ఇవి కూడా గరిబోళ్ళ ఫుడ్ అయిపోయింది, ఇప్పుడు రిచ్ ఫుడ్ అయిపోయింది.
అంటే ఎక్కడైనా దొరుకుతుంది కాబట్టి. అవును.
అంటే చూడండి, ఎప్పుడైతే ఒక వ్యక్తికి ఆరోగ్యం గురించి తెలిసినప్పుడు ఓ చిరుధాన్యాలు అంత బాగా పనిచేస్తాయని ఇప్పుడు రేటు బాగా పెరిగిపోయింది.
Iron rich foods.
ఇప్పుడు కూడా ఆకుకూరలు కూడా ఎంతోమంది మహనీయులు, ఎంతోమంది యోగాచార్యులు, ఎంతోమంది ఆయుర్వేదిక నిపుణులు ఈ ఆకుకూరల గురించి, కూరగాయల గురించి ఎప్పుడైతే మనం మీడియా నుంచి 2015 నుంచి ఎప్పుడైతే 17లో బాగా పాపులర్ అయిందో మీడియా, అప్పుడు ప్రభావం పడి మంచి మంచి ఆకుకూరలు కానీ అసలు దొరకట్లేదు. నార్మల్ పల్లెటూరులో కూడా మనకు పోయి తెంపుకుందామంటే కూడా దొరకట్లేదు. తొందరగా వెళ్ళేసి తెంపుకొని ఆ కూరలు అనుకుంటున్నారు. మీ హైదరాబాద్లో కూడా అంతే. అంటే ఆకుకూరల మీద ఎక్కువ ఈ అవగాహన వచ్చింది, అవేర్నెస్ వచ్చింది కాబట్టి తప్పకుండా మీరు అందరూ ఆకుకూరలు తీసుకోండి.
అవగాహన
తెల్లగరిజల కూర కానీ, పొనిగంటి కూర కానీ, ఆకుకూరలు కానీ, సేమ్ ఏదైనా మీరు తీసుకుంటే బచ్చల కూర కానీ ఏదైనా తీసుకోవచ్చు. కానీ పొద్దున మాత్రం తప్పకుండా ఇది మధ్యాహ్నం లేదా పొద్దున మాత్రం తీసుకోవచ్చు. మరీ నైట్ తీసుకోకుండా మధ్యాహ్నం కానీ పొద్దున కానీ తీసుకుంటే చాలా లాభాలు ఉంటాయి.
Okay. Thank you so much sir.
నమస్తే.
So గుండెకు సంబంధించినటువంటి సమస్యలకి ఇది ఒక మంచి ఔషధ గుణం కాబట్టి చాలా చక్కగా పనిచేస్తుందని చెప్పినందుకు thank you so much sir.
నమస్తే.